హాయ్ అండి, బాగున్నారు అందరూ? ఈరోజు శనగల వడాలు ఎలా చేయాలో చూపిస్తానండి. శనగలు అయితే నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేస్తే ఇంత అవి నానిపోయి ఉన్నాయి. ఇందులో దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఎల్లిపాయ జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో ఏం వేయాలో చూపిస్తానండి. ముందు అయితే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మీకు స్పైసీనెస్ తగినంత కారం వేసుకోవాలి. నేను ముందుగానే కొంచెం ఎల్లిపాయ జీలకర్ర వేసుకున్నాను, కానీ కొంచెం తలిగితే బాగుంటుందని కొంచెం జీలకర్ర వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా, చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలంటే ఉల్లిగడ్డలు అలా మిరపకాయలు ఏమన్నా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నేను వేసుకోవడం లేదు. ఇది మొత్తం కలిపేసుకుందాం. నేను గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు మనం శనగలతో ఇప్పుడైతే ఇలా వడలాగా వేసుకుందాం. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మొత్తం వేసుకుంటానండి. ఇలా అయితే మొత్తం వేసుకోవాలి. మన గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మలిపేసుకోవాలి. చూసారు కదా, మన వడలు అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకొన్ని కూడా తీయడానికి రెడీ ఉన్నా. తప్పకుండా ఇది ఎలా ఉందో చేసి చూసి చెప్పండి, కామెంట్ చేయండి పక్కా.